మత మార్పిళ్ళ గురించి మాట్లాడుకుందామండి. ఇది ఇప్పుడు సమస్య కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది.
హ్మ్. మరి జగన్ ప్రభుత్వంలోనే ఎక్కువని మీడియా ప్రచారం చేస్తున్నది.
అంటే ఇప్పుడు ప్రతి ఇప్పుడు మీడియా ప్రచారం చేయొచ్చు, వేరే రాజకీయ పార్టీలు ప్రచారం చేయొచ్చు.
హ్మ్.
అది ఇప్పుడు జరుగుతున్నది కదండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి వాళ్ళు విదేశాల నుంచి నిధులు తీసుకురావడము, వాళ్ళకి దుప్పట్లు ఇవ్వటము, కోట్లు ఇవ్వటము, డబ్బులు ఇవ్వటము, ఫుడ్ ఇవ్వటము, వీటన్నిటితో ఎప్పటి నుంచో జరుగుతున్నది, ఇప్పుడు జరుగుతున్నది కాదు. అది
అంటే మీరు అంటున్నది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధాన బాధ్యత వహించాలంటారు.
వహించిందండి.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత ఈ ఎన్జిఓస్ని, ఈ డొనేషన్స్ని చాలా స్క్రీన్ చేస్తున్నారు, చాలా మటుకు ఆగిపోయాయి.
అంటే మనం ఆంధ్ర రాష్ట్రాల్లో బీజేపీ లేదు కదా!
ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది ఇంకా. సరే, ఇంకా వాళ్ళకి ఏవో కొన్ని ఆస్తులు అవి ఉన్నాయేమో, అవి జరుగుతున్నాయి.
హ్మ్. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే స్టార్ట్ కాలేదు ఇది.
ఏ స్టార్ట్ కాలేదు, అది కంటిన్యూ అవుతుంది, అంతవరకు చెప్పచ్చు.
ఆ! హ్మ్. మరి అభివృద్ధి ఏం లేదంటున్నారుగా?
రెండోది అభివృద్ధి అన్నారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఐదు సంవత్సరాలైనా
ఐదు సంవత్సరాలంటే ఇప్పుడు ఆహ్, ప అ అలా కాదండి.
ఐదు సంవత్సరాలైనా చెప్పండి. నేను అడిగిందండి, ఐదు సంవత్సరాలైనా చెప్పండి.
ఆ! కాదు, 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 కాదు.
కాదు కదా, ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి రాష్ట్రం.
అవును.
మద్రాసులో ఉంది కొన్నాళ్ళు, తర్వాత విడిపోయింది.
హ్మ్.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి విశాలాంధ్ర ఏర్పడ్డాయి.
హ్మ్.
అప్పుడు అభివృద్ధి జరిగింది. ఎక్కడ జరిగింది? హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్సీపీ పా పాలించలేదు.
అవును. చంద్రబాబు నాయుడు గారు హ్మ్.
దీనికి కారణం దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ అయి ఉండాలి, చంద్రబాబు నాయుడు అయి ఉండాలి, అంతే కదా.
ఆ! అవును.
నేను చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు చీఫ్ మినిస్టర్, వాళ్ళ మామగారు కూడా చాలా రోజులు చీఫ్ మినిస్టర్ చేశాడు. ఆ రెండు పార్టీలు ఉంటాయి.
అంటే మీరు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్
అభివృద్ధి జరగకపోవడానికి కారణం వీళ్ళు ఒకళ్ళు కాదు. ఐదు సంవత్సరాల్లో ఏం మిరాకిల్ జరగదండి. ఒకసారి చెప్పు వినండి. ఏ రెండోది అభివృద్ధి అన్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు is of doing business అనేటటువంటి ఒక ర్యాంకింగ్లో తెలంగాణ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ ర్యాంక్ ఉంది.
హ్మ్. మీరు మీడియాలో రావట్లేదండి.
చూడండి, మీరు కావాలంటే మీరు వెబ్సైట్లో తీసి చూడండి, తెలుస్తుంది.
హ్మ్. అంటే మేము ప్రధానంగా చూసేది ఏంటంటే ఆంధ్ర ఆంధ్రజ్యోతి, ఈనాడు చదువుతాము.
అదే మీరు మీరు అంటే మీరు అదే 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 అలాంటి పేపర్లో రావట్లేదేమో నాకు తెలియదు, కానీ Is of doing business దాంట్లో ర్యాంకింగ్లో తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్కే ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
సరే, రెండోది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి జరగాలంటే పారిశ్రామిక అభివృద్ధి, దానికి ఉన్నటువంటి రిసోర్సెస్ ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
ఒకటి మైన్స్, రెండు కోస్టల్ ఏరియా.
మైన్స్. హ్మ్.
ఈ మైన్స్ అనేటటువంటిది జరుగుతూనే ఉన్నాయి, దానికి మనం ఏం చేయ ఇప్పుడు కొత్తగా జరిగేది ఏం లేదు, దాన్ని మనం పెద్దగా చేయాల్సింది కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడు ఎన్ని పోర్ట్లు కొత్తగా కడుతున్నారు చెప్పండి?
చాలా వరకు కడుతున్నారు.
ఈ పోర్ట్ కట్టడం అనేది ఐదు సంవత్సరాలు అయిపోతుందా?
కాదు. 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 హ్మ్.
కాదు కదా.
హ్మ్.
సో ఇది జరగాలి అంటే కనీసం పది పదిహేను సంవత్సరాలకు కానీ కనీసం కంటిన్యూగా, అంటే వీళ్ళకి లీగల్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం రావచ్చు, గ్రీన్
హ్మ్.
ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్లు కావాలి. ఇవన్నీ తీసుకోవడానికే చాలా రోజులు పడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ తర్వాత వీళ్ళు వర్క్ స్టార్ట్ చేయాలి. అదే చిన్న వర్క్ కాదు, ఒక పోర్ట్ కట్టాలంటే.
హ్మ్. పోర్ట్ డెవలప్‌మెంట్.
ఇప్పుడు మచిలీ ఇట్లాంటివి జరుగుతున్నాయి.
ఆ!
ఐదో ఆరో పోర్టులు ఇప్పుడు పైప్ లైన్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక నాలుగైదేళ్లలో అవన్నీ వర్క్ రావచ్చు.
ఓకే.
సో అభివృద్ధి అనేది జరగడం లేదు అనలే, అభివృద్ధికి పునాది పడింది.
పునాది పడ్డది గానీ మీరు ఐదు సంవత్సరాల్లో స కాదంటారు.
మీరు ఐదు సంవత్సరాలు అయ్యే పనులు కావండి అవి.
అందులో మూడు సంవత్సరాలు కరోనా గూడా ఉంది గదా!
మూడు కరోనా కూడా ఉంది కదండి, అది కూడా ఉంది.
ఆ! కానీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్‌లో ఎంత ఆ!
సో సో అది జరగట్లేదు అనేది రాంగ్. అది ఇంకొకటి ఏమన్నారు, ఇంకోటి రౌడీయిజం అన్నారు.
రౌడీయిజం. హ్మ్.
ఎంఆర్ఓని ఎమ్మెల్యే వచ్చి చంప మీద కొట్టినప్పుడు రౌడీయిజం కనపడలేదండి?
హ్మ్.
ఒక లేడీ ఎంఆర్ఓని
ఆ! అప్పుడు అక్కడ జరిగింది. ఆయన పేరేదో కూడా ఉంది. ఆ! తెలుగుదేశం ఆయన గవర్నమెంట్, గవర్నమెంట్.
ఏలూరు
ఆ! రైట్. రైట్. రైట్.
అప్పుడు మనకి రౌడీయిజం కనపడలేదా?
హ్మ్.
అప్పుడు తీసుకొచ్చి సీఎం ఛాంబర్లో కూర్చోబెట్టి కాంప్రమైజ్ చేసింది, ఆమెను ట్రాన్స్ఫర్ చేసింది.
హ్మ్. ఆ పరిటాల రవి విషయాలు.
పరిటాల రవి గారి టైంలో జరిగినటువంటి జరగలేదా?
హ్మ్. మీరు మంచి నాలెడ్జ్ బానే ఇది చేసుకున్నారండి. అంటే మె మెమరీ పవర్ అంతా గూడా ఆహ్
నాలెడ్జ్ కాదండి, ఇప్పుడు రౌడీ రౌడీయిజం అనేటటువంటిది, రౌడీయిజం అనేది ఎక్కడ జరుగుతుంది?
హ్మ్.
ఇట్లాంటి ఏదైనా సంఘటనలు జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగాయా చెప్పండి?
హ్మ్. హ్మ్. లేదండి. పరిటాల రవి అంత ఇది ఎక్కడ జరగదు.
ఇట్లాంటివి ఏడైనా జరిగాయి జగన్ రెడ్డి టైంలో?
ఆ! జర జరగదు. జరగదు.
రౌడీయిజం అనేది ఇప్పుడు అధికార పార్టీ ఎంతో కొంత వాళ్ళకి పై చేయి ఉండటం అనేది సహజం అండి, దాన్ని ఎవ్వరేం చేయలేరు.
సహజంగా, సహజంగా. ఇట్లా గవర్నమెంట్ ఆఫీషియల్స్ మీద
ఇప్పుడు నేను అధికార పార్టీ ఎమ్మెల్యేని అంటే అక్కడ స్థానికంగా ఉన్న సీఏ కానివ్వండి, డిఎస్పీ కానివ్వండి, లేకపోతే ఒక ఆఫీసర్ కానివ్వండి, ఒక రెస్పెక్ట్ వేరేగా ఉంటుంది.
అదే.
మామూలుగా అధికార పార్టీ కాకపోతే వాళ్ళది వేరేగా ఉంటుంది.
అవును.
అది కామన్, దాన్ని ఎవడేం చేయలేడు.
ప్రోటోకాల్ ప్రో ప్రోటోకాల్ ప్రోటోకాల్ డిఫరెంట్‌గా హ్మ్.
ప్రోటోకాలే కాదు దాన్ని, ఇది ఈయన వెళ్తే ఏమో ఏం చేస్తాడు, రేపు పొద్దున్న మినిస్టర్ కూడా కావచ్చు, ఆ భయం ఉంటుంది కదండి.
అవునవును.
దాని ఇది వేరేగా ఉంటుంది, రౌడీయిజం వేరేగా ఉంటుంది.
సో, రౌడీయిజం అన్నది తెలుగుదేశం పోషించింది. ఆహ్, అంత ఇదిగా వైఎస్ఆర్‌సీపీలో లేదంటారు. అంతే కదా!
ఇప్పుడు అది
అంటే మీరు మా ప్రేక్షకులకి స్పష్టత ఇవ్వాలండి. మీరు ఇటు అటు ఇటు ఉందంటే మేము అడిగింది ఏందంటే, ఈ వైఎస్ఆర్‌సీపీ గవర్నమెంట్‌లో రౌడీయిజము ఎక్కువైంది అని ఒక అలిగేషన్ అనమాట. అభివృద్ధి గురించి బాగా చెప్పారు. పోర్ట్‌లు అవి విషయాలు. తర్వాత ఇంకోటేంటంటే ఇంకోటేంటి మత మార్పిడి కూడా ఎప్పటినుంచో ఉందన్నారు.
మత మార్పిడి.
ఈ రౌడీయిజం గురించి రెండిట్లో రెండు గవర్నమెంట్లు పోషించినాయి అంటున్నారా? లేకపోతే తెలుగుదేశం హయాంలో ఎక్కువ ఉందంటున్నారా?
ఇప్పుడు ఏ ఏ గవర్నమెంట్లో అయినా అధికార పార్టీ వాళ్ళకి ప్రభుత్వ యంత్రాంగం మీద కొంత పట్టు ఉండేది అసహజం అండి.
హ్మ్.
దీన్ని మనము రౌడీయిజం అనకూడదు.
హ్మ్. హ్మ్.
రౌడీయిజం అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసి, ఇంకా అవసరమైతే ఐఏఎస్ ఆఫీసర్లను కూడా వేలు పెట్టి బెదిరించిన రోజులు ఉన్నాయి తెలుగుదేశం గవర్నమెంట్లో.
హ్మ్. హ్మ్. అవును. ఎన్టీఆర్ గారి ప్రభుత్వంలో కూడా ఫైల్ ఇసిరేసిన ప ఉన్నాయి.
అదే ఉన్నాయి.
చ ఆ!
దీన్ని రౌడీయిజం అంటారా, దాన్ని రౌడీయిజం అంటారా చెప్పండి?
పరిటాల రవి గారి టైంలో కూడా ఆహ్, బ్లాక్‌మెయిల్ చేయటం అవి ఉంది.
అదే దేన్ని రౌడీయిజం అంటారా చెప్పండి? దేన్ని రౌడీయిజం అంటారా చెప్పండి?
అదే ఒక ఎమ్మెల్యే కూడా లేడీ స ఎంఆర్ఓని చెంప మీద కొట్టడం అవన్నీ జరిగినాయి.
అదే కదా! అదే. అదే అంటున్నా.
అయితే మొన్న ఒక సినిమా చూశానండి. అదేంటంటే 'వివేకం' అనే సినిమా అనమాట. మీరు చూసారు, యూట్యూబ్‌లో వచ్చిందనమాట.
హుహు.
అంటే ఆ సినిమా మొత్తం యూట్యూబ్‌లో వచ్చింది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చుట్టూ తిరుగుతుంటుందనమాట. దాంట్లో ఆహ్, డైరెక్షన్ అంతా బానే ఉంది గానీ, వివేకానంద రెడ్డి గారి హత్యకు జగన్మోహన్ రెడ్డి గారు కారణం కాదు అనేది స్పష్టంగా చూపించారు. ఈయనేమంటాడంటే మీరేమైనా చేసుకోండి అంటాడు. నాకైతే అధికారం కావాలంటాడు. ఆ సినిమా చూస్తున్నప్పుడల్లా నాకేమనిపించిందంటే పాత రోజుల్లో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి మధ్య జరిగిన విషయాలు కూడా దాదాపు అట్లాగే ఉన్నాయన్నమాట. అంటే మానసికంగా ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పెట్టినట్టే ఈ జ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వివేకానంద రెడ్డి గారిని ఆహ్, మానసికంగా ఇబ్బంది పెట్టినట్టు కనిపించిందనమాట. సరే, అది ప్రస్తుతం అప్రస్తుతం కాబట్టి మీతోని డిస్కస్ చేయదలుచుకోలేదు. మిమ్మల్ని అడగట్లేదు.
ఇప్పుడు రాజకీయాల్లో అండి రా ఇప్పుడు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఆ! హ్మ్.
సొంత అన్నయ్యే కదా!
అన్నయ్య. హ్మ్. హ్మ్.
దీన్ని మనం ఏ ఏ విధంగా చెప్తాం ఇది?
ఆ!
మానసికంగా ఇబ్బంది పెట్టారని చెప్తారా?
మానసికంగా ఇబ్బంది కాదు.
ఆ! చంద్రబాబు ఏమని చెప్తారు చెప్పండి?
అంటే అక్కడ అక్కడ ఏమైందంటే ఆ సినిమా తీసి హ్మ్.
అహా! ఏమైందని లేదండి. ఇప్పుడు అలాగే వివేకానంద రెడ్డి గారికి ఆయన మీద ఇప్పుడు పార్టీ మీద పట్టు తీసుకురా తెచ్చుకోవడానికో దేనికో ఆయనకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదేమో.
హ్మ్. ఆ!
దానివల్ల ఆయన ఏమైనా బాధపడి ఉండొచ్చు.
హ్మ్.
అది దానికిను ఈ హత్యకి సంబంధం లేదు.
సంబంధం లేదంటారు. అదే.
అది వేరు, ఇది వేరండి.
అందులో కూడా అందులో కూడా అట్లాగే చూపించారులెండి గానీ
దానికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిది ఆయన ఏదో పెళ్ళయింది, ఏదో అయింది, పిల్లలు ఉన్నారు, అందరూ సునీత వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్.
తర్వాత రెండో ఎవరో ఒక ముస్లిం ఆవిడని పెళ్లి చేసుకున్నాడో మరి ఏదో అయింది, మొత్తానికి వాళ్ళకి పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆస్తి తగాదాలు ఉండొచ్చు,
అదే అదే. ఈ ఉంటాయిలెండి.
బోల్డన్ని ఉంటాయి.
బోలెడన్నుంటాయి.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి ఆస్తి కోసము, వివేకానంద రెడ్డి రాజకీయ వారసత్వం కోసము ఆయన అంతం చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్. లేదులెండి.
ఏ విషయంలోనూ లేదుగా.
ఎందుకంటే Vivekananda Reddy he was not ex C M, ఆయనకి పొలిటికల్‌గా కూడా అంత పెద్ద సపోర్ట్ లేదు.
ఆయన కాదు కదా, జగన్మోహన్ రెడ్డి సీఎం.
అదే.
జగన్మోహన్ రెడ్డికి కొన్ని కోట్ల పరిశ్రమలు ఉన్నాయి. దేని దేనికోసం వివేకానంద రెడ్డిని చంపేయాలండి ఆయన?
అది రాజకీయ వారసత్వం కూడా మనకు రాజశేఖర రెడ్డి నుంచే వచ్చింది గానీ, ఇది రాలేదు.
రాలేదు.
హ్మ్.
దేనికోసం చంపేయాలి? ఇది ఈయన చనిపోయాడు అనేటటువంటిది ఈయన వల్ల చనిపోయాడని తెలిస్తే రాజకీయంగా ఈయనకు పెద్ద మచ్చ కదా. అలాంటివి ఎందుకు చేస్తారు ఆయన?
చేయరులెండి. అదే అందులో కూడా అట్లా చూపించలేదు.
చేయరు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు
చెయ్యరు కదా. ఇది కేవలం ఏంటంటే కొంతమంది కావాలని జగన్మోహన్ రెడ్డికి ఇది అంటించడం.
హ్మ్. అంటే నాకదే ఆశ్చర్యం అండి. మొదట్లోనేమో అంటే చంద్రబాబు నాయుడు గారు ఆహ్, జైల్లో పడే వరకేమో జగన్మోహన్ రెడ్డి అవినీతి ఆరోపణల మీద తెలుగుదేశం ఫోకస్ పెట్టింది.
ఏ జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, అవినీతిపరుడు, అవినీతిపరుడు అని.
హ్మ్.
ఇప్పుడు కొన్నాళ్ళేమో అమరావతి, అమరావతి, అమరావతి అని ధర్నాలు చేయించారు దాదాపు సంవత్సరాలు సంవత్సరాలు.
అక్కడ ఇంకా టెంట్లు ఉన్నాయండి, చిరిగిపోయి కానీ ఉన్నాయి ఇంకా.
ఇంకా టెంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో ఈ రెండు ఇష్యూస్ పక్కన పెట్టేసేసి ఈ వివేకానంద రెడ్డి హత్య రాజకీయాలు తీసుకొచ్చారన్నమాట.
ఆ! ఎందుకయిందంటేనండి, ఇప్పుడు ఎందుకయిందంటే అమరావతి అనేటటువంటిది ఒక పెద్ద గోల్మాలు, చంద్రబాబు నాయుడు చాలామంది రైతులను మోసం చేశాడనేది కొంతవరకు రియలైజేషన్కి వచ్చింది.
కారణం అదేంటే పబ్లిక్.
రెండు, జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, ఆయన మీద కేసులు ఉన్నాయన్నారు. తవ్వితే నలభై రెండు కేసులు చంద్రబాబు నాయుడుకు ఉన్నాయి.
అదే అదే
ఇవన్నీ బయట పెడితే అసలు ఈ రివర్స్ అవుతుందని దాన్ని పక్కన పెట్టారు పక్కన పెట్టారు.
అది పక్కన పెట్టేశారు. అసలు అదే ఆశ్చర్యం. ఇప్పుడు ఓన్లీ హత్య రాజకీయాల మీదే అనమాట.
ఆ! ఆ! వస్తుంది.
ఎందుకంటే మరి రామారావు గారు మానసికంగా బాధపడటానికి కారణం చంద్ర చంద్రబాబు నాయుడు గారు అని చాలామందికి తెలుసు కదా. మరి అది కూడా
అహా! మానసికంగా ఏంటండి, ఇప్పుడు శ్రీ రామారావు పేరు చెప్పుకొని అందరూ ఈరోజు బాలకృష్ణ హీరో అయ్యాడంటే రామారావు వల్ల.
అవును, వాళ్ళ నాన్న వారసత్వం.
ఆ! అంతే కదా! లేకపోతే ఇంకొకళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు, వాళ్ళ వాళ్ళు ఎవరైనా అంటే తెలుగుదేశంలో ఏ ఎవరైనా కానీ ఎన్టీ రామారావు గారి భిక్ష, ఇందులో డౌటే లేదు.
అవును, డౌట్ లేదు, డౌట్ లేదు.
సో అలాంటి ఆయన్ని నువ్వు రోడ్డు మీద పిలవడానికి వస్తే రోడ్డు చెప్పులు వేసుకుని కొట్టావు.
అవునవును.
మరి దీన్ని ఏమంటే ఏ రాజకీయం అంటారు దీన్ని?
అదే ఆయన ఈయనకేదో అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదో పదవి మీద వ్యామోహం లేనట్టు, ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్టు ఆ సినిమాలో చూపించారనమాట.
కాదు, ఇప్పుడు చంద్రమోహన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ దగ్గర నుంచి అధికారాన్ని లాక్కున్నారండి.
లాక్కున్నారు.
చ జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళి గెలిచి వచ్చి అధికారాన్ని చేపట్టాడండి.
అదే అదే పోలికే కరెక్టే, మీరు అన్నది కరెక్టే.
ఆయనకి ఆయనకి అసలు పోలికేంటి?
కానీ మీరు మొత్తానికి అయితే మీరు మరీ ఎన్ని సీట్లు, నలభై ఎన్ని సీట్లు వస్తాయంటారు తెలుగుదేశం కూటమికి?
నలభై నుంచి యాభై ఐదు అని చెప్పాడు.
నలభై నుంచి యాభై అని చెప్తున్నారండి. మరి చూద్దాము. మరి ఎలక్షన్ తర్వాత కూడా మీరు కనపడాలి. ఎందుకంటే మీరు బాగా తగ్గించేశారు. అదే జనాలు అక్కడ అనుకోవటం ఏంటంటే బొటాబొటీగా వస్తారు ఎవరు వచ్చినా అని. మీ యొక్క సర్వే మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉంది. జనరల్గా అక్కడ ఉండి పబ్లిక్ కానీ మా మాలాంటి ఛానల్స్ కానీ చెప్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే వస్తా అనుకున్నా కానీ మరీ ఇంత కాదనమాట వాళ్ళకి.
హాయిగా సింపుల్ రీ రీజన్ చెప్తా అండి. ఇప్పుడు సత్తెనపల్లి ఉందండి అంబటి రాంబాబు గారు. అక్కడ పదిహేను వేల మంది కాపుల ఓట్లు ఉన్నాయి, పద్దెనిమిది వేలు రెడ్ల ఓట్లు ఉన్నాయి, పన్నెండు వేలు పదమూడు వేలు కమ్మాసి ఓట్లు ఉన్నాయి, నలభై వేల మంది ఎస్సీ ఎస్టీలు ఇతర ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఎనాలిసిస్ ప్రకారం ఎవరు నెక్కుతారు అక్కడ?
అంబటే, ఎందుకంటే
అంబటి రాంబాబు నాగారు. ఇదే ఇదే అనాలిసిస్ మీరు ప్రతి నియోజకవర్గానికి వేసుకోండి, ఎవరు నెక్కుతారో తెలిసిపోతుంది.
ఎందుకంటే బీసీల్లో కాపుల్లో కూడా మొత్తం ఇటు పడుతుందని గ్యారంటీ.
అంతే అంతే కాదు లేదండి.
ఓటు ఓటు ట్రాన్స్
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు డిఫర్ అయిపోయారు. అట్లానే ఆయన ఉన్నారు కదా పశ్చిమ గోదావరి జిల్లా, ఆయన ఆయన డిఫర్ అయిపోయారు. కాపులందరూ ఈయన కళ్ళు మూసుకుని పవన్ కళ్యాణ్కి ఓటేస్తారని నమ్మకం లేదు.
అంటే ఈయన గ్యారంటీ లేదు కదా రాజకీయంగా. మీరు అంటున్నది ఏంటంటే పార్ట్ టైం జాబ్ అన్నారు రాజకీయం.
అది ప్రాబ్లం అది కదా, అదే పార్ట్ టైం జాబ్ కదా. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెళ్ళి ఆహ్, ఇంకో సినిమా ఏదో తీస్తాడు.
అది ఎలక్షన్ టైం ఎలక్షన్ టైంలో వచ్చి నెల ఆ! అదే. సో, అదండి ప్రేక్షకులారా, కామేష్ గారి అనాలిసిస్ ఏంటంటే కేంద్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీనే వస్తుందన్నారు. ఆయన అభివృద్ధి గురించి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడానికి ఇంకా టైం పడుతుంది అంటున్నారు. మరి అక్కడున్న ఆంధ్ర ప్రజలేమో చంద్రబాబు గారు వస్తే హైటెక్ సిటీ కట్టించారు హైదరాబాద్లో, మరి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో అనుకోండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటివి ఏం చేయలేదంటున్నారు. మరి దాని మీద ఆయన సైలెంట్ అయిపోయారు కామేశ్వర గారు ఈ హైటెక్ సిటీ మీద. చెప్పండి, ఎందుకు నవ్వుతున్నారు?
హైటెక్ హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు. అది పివి
అదేంటి చంద్రబాబు నాయుడు గారు కట్టించలేదా?
చంద్రబాబు నాయుడు గారు కదండి. ఇప్పుడు అసలు హైటెక్ సిటీ అనేది ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇండియాలో ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ నైంటీ టూలో నూతన ఆర్థిక విధానం తర్వాత వచ్చింది.
అవును.
నూతన ఆర్థిక విధానం వల్ల ఏ విదేశీ కంపెనీ అయినా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ షేర్తో ఇండియాలో కంపెనీ పెట్టుకోవచ్చు. అంతకితం ట్వంటీ ఫోర్ పర్సెంట్ కన్నా ఎక్కువ పెట్టడానికి లేదు. మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ షేర్తో ఇండియాలో కంపెనీ పెట్టుకోవచ్చు. సో అప్పుడు IT industry India ఇండియాకి రావడానికి సుముఖంగా ఉంది. ఇండియాలో ఏ ప్రదేశాల్లో IT industry అనుకూలంగా ఉంటుంది అనేటటువంటి ఒక పెద్ద కమిటీ వేశారు ఐఏఎస్ ఆఫీసర్లది. అప్పుడు వాళ్ళు గురుగాం, బెంగళూరు, హైదరాబాదు, పూనా, నోయిడా ఈ ప్రదేశాలు అనుకూలంగా ఉంటాయని చెప్తారు.
అంతేగాని ఇది
ఈ ప్రదేశాల్లో కూడా ఎస్ఎం కృష్ణ అప్పుడు సీఎం ఉండేవారు కర్ణాటకకి.
అవును.
ఆయన అందరికన్నా ముందర వెళ్ళి అక్కడ ఆయన ఎక్కువగా ఇప్పటికి కూడా బెంగళూరే IT hub.
కానీ ఆంధ్రలో ఎవరిని అడిగినా కూడా చంద్రబాబు నాయుడు గారే హైటెక్ సిటీ తీసుకొచ్చారు, ఫారిన్ వెళ్ళారు, అక్కడి నుంచి వాళ్ళతో మాట్లాడారు, బిల్ బిల్ క్లింటన్తో మాట్లాడారు.
అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ ఒకసారి మన కేటీఆర్ గారు కూడా వెళ్ళారండి. మన కేటీఆర్ గారు కూడా వెళ్ళారు అలా వెళ్ళారుగా.
అవును, వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు.
రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళారు.
అంటే మీరు అట్లా మరీ ఎగతాళిగా మాట్లాడకండి సార్.
అంటే ఇప్పుడు అలా కాదండి, ఎగతాళి కాదండి,
ఇప్పుడు మాకు మా నాకు ఇప్పుడు మాకు వచ్చిన నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో హైటెక్ సిటీ వచ్చిందంటే only because of Chandrababu Naidu గారు అని మేము ఇప్పటివరకు ఉన్నాం. మీరు ఉన్నట్టుండి బాంబు ఏం పిలిచారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో సీఎంగా ఉన్నారే కానీ ఆయన వల్ల రాలేదు, అది కేంద్ర ప్రభుత్వ పాలసీలో వచ్చింది, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న విధానాల వల్ల వచ్చింది.
అంతేనండి. ఈ వచ్చింది. ఈరోజు యువకులు ఎవరైనా కానీ, యువతి యువకులు ఇంజనీరింగ్ చదవగానే ఉద్యోగం వస్తుంది, లేదా ఇంజనీరింగ్ చదవగానే ఫారెన్ వెళ్ళి చదువుకుని సెటిల్ అవుతున్నారు అంటే అది కేవలం పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు దయ. పొద్దున్నే వాళ్ళ ద ఫోటోలకు దండం పెట్టుకుంటే మంచిది.
కానీ
ఇది వీళ్ళు కాదు.
కానీ మీరు మిమ్మల్ని మెచ్చుకోవాలండి. మీరు బీజేపీ సపోర్టర్స్ అయినా కూడా వాస్తవాన్ని వాస్తవంగా అది
వాస్తవం అండి అది. ఇప్పుడు నేను ఇప్పుడు పివి నరసింహరావు గారు బీజేపీ కాదు, తెలుగు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కాదు, కానీ వాస్తవం కాదండి.
మన్మోహన్ సింగ్ గారు కూడా కాదు. కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు దండం పెట్టుకోవాల్సింది మన్మోహన్ సింగ్ను పివి నరసింహారావు గారికి అని చెప్తున్నారు.
అంతేనండి, అంతేనండి.
అయితే మీరు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి అడిగితే అంతా చంద్రబాబు నాయుడు గారని మరి మీడియా ఫోకస్ ఇస్తున్నది. అట్లా ఉంటుందనుకోండి రకరకాలుగా. అయితే మీలాంటి మేధావులు వచ్చి అప్పుడప్పుడు మా ఛానల్ ద్వారా ప్ర ప్రజలకు తెలియజేస్తే వాళ్ళు కూడా వాస్తవాలు తెలియజేసుకు తెలుసుకుంటారు అనమాట. అదండి కామేష్ గారు చెప్తున్న దాంట్లో మరి ఎంతవరకు నిజం ఉన్నది మీరే తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు హైటెక్ సిటీ నిర్మాణాల్లో ఉన్నప్పుడు ఓన్లీ సీఎంఏ కానీ ఆయన వల్లే రాలేదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లంతా కూడా ఇప్పుడు సాఫ్ట్వేర్ వల్ల ఎవరైతే ఫ్యామిలీస్ ఆదాయం పొందుతున్నారో వాళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తొంభై రెండులో స్టార్ట్ అయిందన్నారు. పివి నరసింహారావు గారికి, మన్మోహన్ సింగ్ గారికి పొద్దున్నే లేచి దండం పెట్టుకోవాలంటున్నారు. మరి చూద్దాము. ఈ మరి మీడియా సృష్టి అంతా కూడా డిఫరెంట్గా ఉంది. కామేష్ గారి చెప్పేది విడిగా ఉంది. వాస్తవాలు తెలుసుకుందాం గూగుల్లోకి వెళ్ళి. ఉంటానండి. ఈరోజు చాలా యాక్టివ్గా పాల్గొన్న కామేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయా ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా మీరు మా స్టూడియోలోకి రావాలి.
నమస్తే అండి.
మీ బీజేపీ వచ్చినా తెలుగుదేశం గెలిచినా కూడా కలుద్దాం సార్. Thank you.
తప్పకుండా అండి.